మన ప్రాంతంలో ఏదైతే మన వెనుకబడిన ప్రాంతం ఉన్నదో, ఏదైతే వెనుకబడిన ప్రాంతాన్ని విద్యాపరంగా డెవలప్ చేయాలి. ఎందుకోసం విద్యాపరంగా డెవలప్ చేయాలంటే ఒక వ్యక్తి యొక్క జీవనశైలి ఎప్పుడు మారుతుందంటే విద్యతోనే మారుతుంది. ఇప్పుడు మనం గొప్పగా చదువుకుంటే ఫ్యూచర్ లో గొప్ప కావచ్చు. మనం విద్యార్థులు మీరు డిసిప్లిన్ గా ఉండి టీచర్ చెప్పింది మంచిగా విని ఇట్లా మాట్లాడేటప్పుడు అల్లరి చేయకుండా సైలెంట్ గా విని వింటే మీరు ఫ్యూచర్ లో ఇట్లా కూర్చొని మాట్లాడవచ్చు అనమాట. మీరు ఇప్పుడు అక్కడ మాట్లాడారనుకోండి, తర్వాత ఇట్లా కూర్చోరు, మీరు ఆడ బయట తిరుగుతారు. సో అందుకనైనా మంచిగా ఉండాలా, డిసిప్లిన్ గా ఉండాలా, డిసిప్లిన్ ఉండి చదివి ఫ్యూచర్ లో గొప్ప స్థాయికి పోవాలి. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు చేస్తాం తప్పకుండా. మీ gundappa ఉన్నాడు ఇక్కడ, ఆల్వేస్ నాకు ఫోన్ చేస్తాను ఉంటాడు, సార్ హెల్ప్ చేయండి హెల్ప్ చేయండి అని. తప్పకుండా హెల్ప్ చేస్తాం. మా ఫౌండేషన్ తరఫున ఇంకో మీకు ప్యూరిఫైర్ కూడా అడిగారు కాబట్టి ఫ్యూచర్ లో ఒక 2-3 నెలల్లో మీకు వాటర్ ప్యూరిఫైర్ కూడా పెట్టిస్తాం, ఓకేనా? మెయిన్ ఏంటంటే ఈ ఫౌండేషన్ నేను director మాత్రమే, కానీ దీని వెనుక కర్త కర్మ క్రియ సౌభిక్ కుండాని ఉన్నాడు, ఆయన ఫౌండర్. సౌభిక్ సార్ ఏంటంటే ఈయన సివిల్స్ ప్రిపేర్ అవుతుండు, కోల్కతాలో ఉంటాడు, ఆయన చాలా హార్డ్ వర్క్ చేస్తాడు. సో మనకి మెటీరియల్ వచ్చినాయి అంటే మెయిన్ సౌభిక్ సార్ వల్లనే. సో ఆయనకు ఒకసారి ప్రత్యేకంగా చప్పట్లు కొట్టిన అందరు సౌభిక్ సార్.
Hindi ನನ್ನ ಕಲ್ಹೋಯ್ತು.